డబ్బు నిలవడానికి ఏం చేస్తే బాగుంటుంది అనేసి. అయితే సాధారణంగా ఏంటంటే అందరూ కూడా డబ్బు సంపాదించటము అనేది జరుగుతూనే ఉంటుంది. కానీ అయితే మనకు సకాలంలో అనుకున్న టైంకి డబ్బుకు లోటు అనేది వస్తే చాలా బాధ అనిపిస్తుంటుంది. అయితే అంటే అది జీతం విషయం కావచ్చు, లేదా బిజినెస్ చేసేటువంటి వాళ్ళు కావచ్చు, అది తీసుకొచ్చి ఇంట్లో పెట్టిన తర్వాత త్వరగా ఖర్చు అయిపోతూ ఉంటే, అంటే ఓ ఇరవయో తారీఖు ఇరవై ఐదో తారీఖు వచ్చేసరికి మళ్ళీ డబ్బులు ఎప్పుడు వస్తాయా, జీతం ఎప్పుడు వస్తుందా అని చెప్పేసి కూడా చాలామంది ఇళ్లలో కూడా ఎదురు చూస్తూ ఉంటుంటారు. అలా కాకుండా ధనం సమృద్ధిగా ఉండటానికి లక్ష్మీదేవి మన గృహంలో తిష్ట వేసుకొని ఉండాలి అని అంటే ఏం చేయాలంటే ఈ చిన్న పరిహారము అనేది ఆచరిస్తే బాగుంటుంది. అది మామూలుగా గురువారాలు అనమాట. కనీసం ఒక ఐదు గురువారాలు మినిమం అనట ఐదు గురువారాలు ఒత్తులు ఏంటంటే ఒక ఐదు ఒత్తులు తీసుకొని ఆ ఐదు ఒత్తులకి పసుపు అప్లై చేసి, అంటే కొంచెం పసుపులో నూనె వేసి కలిపి ఆ ఒత్తుల్ని ఇలా అంటే పసుపు ఒత్తులు అవుతాయి. ఆ పసుపు ఒత్తులు అనమాట వేసి ఆవు నెయ్యి వేసి దీపారాధన అనేది చేస్తే మన గృహం ఎందే అనమాట. అది ఐదు గురువారాలు ఆచరించాలి. ఈ విధంగా ఆచరిస్తే ఐదు గురువారాల లోపుగా మంచి ఫలితము అనేది చూడగలుగుతారు. అంటే ఏంటంటే అనవసరంగా డబ్బు ఖర్చు అవ్వకుండా, అంటే అవసరార్థం ఖర్చు అవ్వటము, అనవసరమైన ఖర్చులు అనేది తగ్గుతూ ఉండటము, ధనం మన గృహంలో నిల్వ ఉండటము అనేది స్వయంగా చూడగలుగుతారు.